Kakinada Chandana Brothers shopping mall లో 7వ వార్షికోత్సవం Christmas Sankranti express sale December 2 నుండి. డిస్కౌంట్ తో పాటు గిఫ్టుల్లో తగ్గేదేలే. అన్ని రకాల వస్త్రాలు readymades pi up to 50%, 1+1, 1+2 combo offers. ప్రతి 1000 రూపాయలు ఆపై కొనుగోలుపై ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్ పొందండి. గాంధర్వ పట్టు చీరలు 3999 రూపాయలకే 1+1 ఆఫర్. కామధేను పట్టు చీరలు 899 రూపాయలకే 1+1 ఆఫర్. సూరత్ ఫ్యాన్సీ శారీస్ 199 రూపాయల నుండి, హ్యాండ్లూమ్ శారీస్ 399 రూపాయల నుండి, లంగావణి సెట్స్ 499 రూపాయల నుండి ప్రారంభం. హై ఫ్యాన్సీ రెడీమేడ్ బ్లౌజులు 1+1 ఆఫర్. 6 పెట్టి కోట్స్ 499 రూపాయల నుండి, టాప్స్ అండ్ లెగిన్స్ 99 రూపాయల నుండి, dress materials, churidars, kids jeans, shirts, frocks and T shirts 1+1 offers. All branded men's wear pi up to 50% promo offers. అన్ని మిల్లుల suitings and shirtings pi up to 50% discount. Footwear 1 gram Bentex pi flat 10% తగ్గింపు. జ్యువెలరీ విభాగంలో స్వర్ణోత్సవ వేడుకలు, అత్యంత తక్కువ తరుగు. చైన్స్ పై విఏ 3% నుండి, గాజులపై విఏ 4% నుండి, హారాలు నెక్లెస్లపై విఏ 7% నుండి, ఇయర్ రింగ్స్ నల్లపూసలపై విఏ 8% నుండి మొదలు. రెగ్యులర్ సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. ఇచ్చేయండి Chandana Brothers shopping mall, main road, Kakinada.
అరట్లకట్ట గ్రామంలోని జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల జరిగిన mega parent and teachers meet కార్యక్రమంలో కాకినాడ జిల్లా కలెక్టర్ మన్మోహన్ సగిలి, ఎస్పీ విక్రాంత్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థుల తల్లిదండ్రులకు కలెక్టర్ మన్మోహన్ పలు సూచనలు చేశారు. పిల్లల నడవడిపై తల్లిదండ్రులు దృష్టి సారించాలి. వారు సక్రమంగా స్కూల్కు హాజరవుతున్నారో లేదో తెలుసుకోవాలన్నారు. అలాగే వారి ప్రోగ్రెస్ రిపోర్టులను తల్లిదండ్రులు తప్పక పరిశీలించాలని అన్నారు. స్కూల్లో ఏమైనా ఇబ్బందులు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని కలెక్టర్ మన్మోహన్ అన్నారు. అసాంఘిక కార్యకలాపాలకు, మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండాలని జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ అన్నారు. ఇంటి వద్ద పిల్లల చదువులకు ఎటువంటి ఆటంకం కలగకుండా చూస్తామని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా చేస్తామని, స్కూల్ అభివృద్ధికి నిరంతరం పాటుపడతామని విద్యార్థుల తల్లిదండ్రులతో జిల్లా కలెక్టర్ మన్మోహన్ ప్రతిజ్ఞ చేయించారు.
సార్ మాకు సెకండ్ అయితే రిమైనింగ్ మేము చేయాల్సి ఉందండి కంప్లీట్. అండ్ పెయింటింగ్స్ ఒకటే పెండింగ్ సార్. ఇతర అన్ని ప్రోగ్రామ్స్ కూడా మేము ఫుల్ ప్లే. అదేవిధంగా ఇంకొక 4 హై స్కూల్స్ కంప్లీట్ అయ్యాయండి. మిగతావి ఇన్ ప్రోగ్రెస్గా ఉండడం జరిగాయి సార్.
అరకట్లనా అరట్ల ముత్యాల సుబ్బన్న మెమోరియల్ జిల్లా పరిషత్ పాఠశాలలో ఈ కార్యక్రమం జరుపుకోవటం, దానికి చేసిన ఫీడ్బ్యాక్ అంటే ఏం జరుగుతుందో తెలుసుకోవటం, దానికి తగ్గట్టుగా మార్పులు చేసుకోవటం, ఏదైనా ఒక టీచర్లో లేకపోతే ఏదైనా ఒక సబ్జెక్ట్లో వీక్గా ఉంది, మా పాప సరిగా అర్థం చేసుకోవట్లేదని వాళ్ళు చెప్పడం, భోజనంలో ఇది బాగాలేదని చెప్పడం, లేకపోతే స్కూల్లో పిల్లల చేత ఏదైనా ఇబ్బంది ఉందనో, లేకపోతే బయట నుంచి ఏదైనా ఆటలు ఏదైనా ఇబ్బంది పెట్టడం, ఇలాంటి రకరకాలుగా మాట్లాడే అవకాశం కల్పించే ఒక ఒక మంచి వేదిక ఈ పీటీఎం అనేది మనం స్కూల్స్లో కూడా కొంతకాలంగా స్టార్ట్ చేయటం, అది ఈ సందర్భంగా అదొక స్పెసిఫిక్ ప్రోగ్రామ్ లాగా కాకుండా ఒక కరికులంలో ఒక భాగంగా చేయడం ఇది దీని ముఖ్య ఉద్దేశం. అదేదో మనం పండగలాగా ఎప్పుడో ఒకసారి, లేకపోతే అదేదో ఒక కొత్త ఈవెంట్ లాగా ఎప్పుడో ఒక 4 నెలల టీచర్స్ మీటింగ్ జరగాలనే ఉద్దేశంతో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా దీని ప్రాముఖ్యత తెలియజేస్తూ ప్రతి ఒక్కరిని దీంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు, టీచర్స్ కానీ, పిల్లలు కానీ, లేకపోతే స్కూల్ అడ్మినిస్ట్రేషన్ కానీ అందరికీ దాని ప్రాముఖ్యత గురించి తెలియాలన్న ముఖ్య ఉద్దేశంతో చేయడం జరిగింది. ఇవాళ దాంట్లో మనం పార్టిసిపేట్ చేయటం అండ్ ఈ
చేసిన ఒక అభిప్రాయ సేకరణ అంటారు తెలుగులో, ఒక ఫీడ్బ్యాక్ మెకానిజం అంటారు. మనం ఏం పని చేసినా ఆ పని ఎలా జరుగుతుంది అని మనం చూసి ఏదైనా కరెక్షన్ చేయాలంటే కరెక్షన్ చేస్తే మనం చేసే పనులు ఇంకా బాగా జరుగుతాయని. సో నేను కూడా ఇప్పుడే ఫస్ట్ టైం చూశాను. It's a very comprehensive report. అంటే అటెండెన్స్ నుంచి, మార్క్స్ నుంచి, గ్రేడ్ నుంచి, మన పిల్లలు దేంట్లో బాగా చేస్తున్నారు, దేంట్లో బాగా చేయట్లేదు. సో దేంట్లో బాగా చేస్తున్నారో బాగానే ఉంటుంది. సో దేంట్లో బాగా చేయట్లేదు, దాంట్లో ఇంకా కొంచెం మనం ఎఫర్ట్స్ పెడితే ఆ పర్ఫార్మెన్స్ కూడా మనం ఇంప్రూవ్ చేయొచ్చు. స్టడీస్ కావచ్చు, లేదా స్పోర్ట్స్ కానీ, any other extra curricular activities కావచ్చు. But I'm very happy ఈ స్కూల్ ఎన్వైరన్మెంట్ చూసి. ఇంత పెద్ద గ్రౌండ్, ఈ పిల్లలందరూ హ్యాపీగా అంటే you should consider yourself to be lucky. ఎందుకంటే చాలా స్కూల్స్ మీరు టౌన్స్ లో చూస్తే గ్రౌండ్ లేకుండా ఉన్నాయి. సో I always feel, ఎందుకంటే నేను చదివిన స్కూల్లో, even though it was not a pure government school, government aided school అనేవాళ్ళు. అంటే ప్రైవేట్ అడ్మినిస్ట్రేషన్ బట్ గవర్నమెంట్ నుంచి ఎయిడ్ తీసుకుని
వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం కలగకుండా సహకరిస్తామని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా
వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం కలగకుండా సహకరిస్తామని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తామని తెలియజేస్తున్నాము.
తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తామని తెలియజేస్తున్నాము. పాఠశాల అభివృద్ధి కార్యక్రమాల్లో నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తాము.
పాఠశాల అభివృద్ధి కార్యక్రమాల్లో నిరంతరం పాల్గొని అంకిత భావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తాము.
పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తాము.
పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తాము.
పిల్లల బంగారు భవిత కోసం
పిల్లల బంగారు భవిత కోసం వీరిలో విద్యా ప్రమాణాల చేస్తాము.
వీరిలో విద్యా ప్రమాణాల మెరుగుదలకు, పిల్లల ఉన్నతి కోసం, నవ సమాజ నిర్మాణం కోసం మా వంతు కృషి చేస్తామని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచున్నాము.
సహకరిస్తూ నవ సమాజ నిర్మాణం కోసం మా వంతు కృషి చేస్తామని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచున్నాము.
Thank you sir.
Police తను కొంచెం కౌన్సిలింగ్ అది ఇప్పించుకుంటారనమాట ఏదైనా.
అలాంటి తెలిసినప్పుడు నాకు మెసేజ్ కూడా రావాలమ్మా, so that.
Okay sir, okay sir. Classes అవి తీసుకోవడం వల్ల రెక్టిఫై అయ్యారండి. ఏదైనా ఉంటే తమకు సపోర్ట్గా క్లియర్ చేస్తాం. Thank you.
Akhil.
Okay sir. సిద్ధమయ్యి.